అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చిన వారికి అందులో పేర్లు తప్పులు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలతో సంబంధం ఏంటన్నా కూడా తప్పులు, head of the household పిల్లలు అయిపోయారు, మేమేమో పిల్ల ఎలాగైపోయామని చాలామంది చెప్తున్నారు. ఆ తప్పులు ఎలా సరి చేసుకోవాలి? ఇంకా కొంతమందికి స్మార్ట్ రేషన్ కార్డు రాలేదు, వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఈ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, బ్లాక్ కలర్లో, అందులోనే జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తున్నారు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పాత బ్లూ కలర్ జగన్ గారు ఇచ్చినవి ఒకటే నెంబర్, పేపర్ నుంచి ఏటీఎం కార్డు సైజులోకి మారినాయి అంతే. హెడ్ ఆఫ్ the family ఎలాగో మహిళ ఉంటారు అదే. అయితే ప్రింటింగ్ మిస్టేక్ వల్ల ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల్లో కొంతమంది ఇంటి పేర్లు తప్పులు పడ్డాయి. అలాగే కొంతమందికి ఇంటి పెద్ద ఎవరైతే తల్లి ఉంటారో వాళ్ళు కాకుండా పిల్లను పెట్టేసి కిందేమో తల్లి కుమార్తె కింద అలాగా కుమారుడి కింద అలాగా పడుతున్నాయి. సో ఇది చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం కూడా ఒకటే ఉంది, ఒక్కోసారి ప్రింటింగ్ మిస్టేక్ అవ్వచ్చు, మీరు ఏ ఇబ్బంది పడద్దు. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మేము మరలా మీకు సరిచేసి ఇస్తాం, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఈ కార్డు మీకు ఉన్నంతకాలం మీకు రేషన్ సరుకులు యథావిధిగా మీరు తీసుకోవచ్చు. అయితే ప్రాబ్లం ఏంటంటే మనకి రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ పథకాలు, తల్లికి వందనం ఇలాంటి వాటికి పనిచేస్తాం. రేపు అన్న రోజున మనం దేనికైనా ప్రూఫ్ పెడితే ఇదేటి ఎలాగుంది అదేటి ఎలాగుందని నానా రకాలైన గొడవలు వస్తాయి. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే, మీరు మీకు సంబంధించినటువంటి ఏదైతే రేషన్ కార్డు తప్పులు వచ్చిందో దాన్ని మీరు సరి చేసుకోవాలనుకుంటే మీరు సచివాలయానికి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంది. సో మిస్టేక్కి సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంది, అది సచివాలయంలో ఇస్తారు. ఇంకా అందలేని వాళ్ళు కంగారు పడకండి, సెప్టెంబర్ ఆరు చివరి తేదీ అందరికీ అందుతుంది, మాకు ఇంకా అందలేదు. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి. సో అందిన తర్వాత మీరు చూసుకోండి. సో ఇది ప్రతిసారి జరిగేది, ప్రతి నెల ఉండేది. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ఫాము, పాత రేషన్ కార్డు, కొత్తగా ఇచ్చిన స్మార్ట్ కార్డు, మీకు ప్రూఫ్ ఏంటి అంటే ఇంతకుముందు ఏదైనా మీరు ఒకవేళ ఫాదర్ ఆఫ్ మదర్ ఆఫ్ ఇలాగ ఏదైనా టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు వాటిలో ఉంటే అవి ఇవ్వండి. పిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి హెడ్ ఆఫ్ the family పెడితే, ఒకవేళ మీ పేరు ఏదైనా ఒత్తులు అత్తిలి అన్నా కూడా అత్తల అని పడింది అనుకోండి, కింద తీ ఎలాంటి ఒత్తులు లేవనుకోండి, మీ ఆధార్ కార్డు ఎలాంటి లాంటివి మీరు ప్రూఫ్గా పెట్టి అవి మీరు మార్చుకోవచ్చు. సో ఏదైనా తప్పులు ఉంటే మీరు పాత రేషన్ కార్డు, ఇది ఆధార్ కార్డు, ఫామ్, ఈ నాలుగు ఇస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఏమైనా అడిగితే ఇవ్వండి, ఇబ్బంది లేదు. మీకు కార్డ్స్ మారుతాయి. మీరు ఇప్పుడు మార్చుకోలేదు అనుకోండి, రేపు అన్న రోజున ఆరోగ్యశ్రీ ఏదైనా వచ్చిందనుకోండి ఇబ్బంది అయిపోద్ది. పేర్లు మ్యాచ్ అవ్వట్లేదండి అది ఇది అని చెప్పి రిజెక్ట్ చేస్తారు, తర్వాత ఇబ్బంది పడతారు. సో మనకి ఎప్పుడు సర్వీస్ అందించడానికి సచివాలయం సిబ్బంది చాలా వీలుగా ఉన్నారు. సో వాళ్ళకి పని చెప్దాం. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.